హాయ్ అండి అందరికీ, welcome back to my channel నానమ్మ వంటలు. ఇవాళ మా నానమ్మ వంటల్లో భాగంగా మనం చూపించబోయేది వచ్చేసరికి మామిడికాయ ఊరగాయ అండి. చాలామందికి ఈ ఊరగాయ ఎలా పెట్టాలి, ఎటువంటి కొలతల్లో పెట్టాలనే డౌట్ ఉంటుంది. ఆ డౌట్స్ అన్నీ ఇవాళ నేను క్లియర్ చేస్తాను. అండ్ then ఏ విధంగా మామిడికాయ ఊరగాయ పెట్టుకుంటే సంవత్సరం అంతా నిల్వ ఉంటుందనేది కూడా ఈ వీడియోలో చెప్తాను. నచ్చితే మటుకు లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అయితే మనం ఊరగాయలు తీసుకున్న తర్వాత ఈ విధంగా నీటిలో వేసి బాగా నీట్గా శుభ్రం చేసుకోవాలండి. నీటిలో వేసి శుభ్రం చేసుకునేటప్పుడే దానికి పైనుండే తొడిమలు అనేటివి తీసేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటన్నా నీళ్ళల్లో వదిలేసేయాలి. అప్పుడు దానిపైన ఏమైనా మురికున్నా నీట్గా వదిలిపోతుంది. తర్వాత ఇలా ఏదైనా ఒక పొడి క్లాత్ మీద ఈ మామిడికాయ ముక్కలన్నిటిని వేసి తడి అంతా ఆరిపోయేంత వరకు ఆరబెట్టుకోవాలి. మళ్ళీ చెప్తున్నాను, మామిడికాయ ముక్కలకు అస్సలు తడి అనేది అస్సలు ఉండకూడదు. తడి ఉంటే మనకు పచ్చడి ఎక్కువ రోజులు నిలవ ఉండదు. ఇక్కడ వచ్చేసరికి మామిడికాయ ముక్కలను చిన్న చిన్న పీసెస్గా కోసుకుంటున్నానండి. అందుకోసం ఇక్కడ నేను మామిడికాయలు కొట్టే కత్తి అనేది మా ఇంట్లో ఉంది కాబట్టి ఈ విధంగా కొట్టుకుంటున్నాను. ఒకవేళ మీకు కొట్టుకునేదానికి ఇబ్బందిగా ఉంది అంటే కనుక మనకు బయట ఇలా ముక్కలుగా చేసిచ్చే వాళ్ళు కూడా ఉంటారు. ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని మనకి ఏ సైజు కావాలో ఏ సైజు కావాలనో ఆ సైజు ముక్కలుగా కొట్టుకోవాలి. దీని లోపల ఉన్న జీడి మొత్తాన్ని కూడా మనం తీసేసుకోవాలి. మీరు ఇదే ప్రాసెస్లో మీకు ఓపిక ఉంది అనుకుంటే కనుక కత్తిపీటతో కూడా చేసుకోవచ్చండి, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అంతే ఏంటి అంటే ప్రతి ముక్కకు టెంక వచ్చేలాగా చూసుకుంటే మంచిది. ఎందుకంటే టెంక ఉంటే పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. టెంక లేకపోయినా కూడా ఊరగాయ పెట్టుకోవచ్చండి. కాకపోతే టెంక ఉంటే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇంకొక విషయం ఏంటి అంటే మీరు ఎవరైనా సరే పచ్చళ్ళు కనుక ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో నా నెంబర్ అనేది ఇస్తానండి. దానికి వాట్సాప్ చేసినట్లయితే మీకు మా దగ్గర నాన్ వెజ్, వెజ్ అన్ని పచ్చళ్ళు అవైలబుల్లో ఉంటాయి. మీరు ఆర్డర్ చేసిన తర్వాతే మేము తయారు చేసి మీకు పంపించడం జరుగుతుంది. అండ్ then క్వాలిటీలో మటుకు ఎక్కడ కాంప్రమైజ్ అయ్యేదే లేదండి. ప్రతి ఒక్కటి ఇంట్లో తయారు చేసుకునేట్టు మటుకే యూజ్ చేసి పచ్చళ్ళు అనేటివి తయారు చేస్తాము. తర్వాత ఈ విధంగా మామిడికాయ ముక్కలను అన్నీ కోసుకున్న తర్వాత టెంక మొత్తం అంతా నీట్గా శుభ్రం చేసుకొని ఇలా మళ్ళీ ఒక్కొక్క పీసును తీసుకొని తడి లేకుండా తుడుచుకొని కనీసం అంటే ఒక గంట సేపు అయినా సరే వీటిని ఈ విధంగా ఆరబెట్టుకోవాలి. చెమ్మ అనేది అస్సలు ఉండకూడదు. ఇప్పుడు కొలతలు చెప్తున్నాను చూడండి. ఇక్కడ నేను తీసుకున్న గిన్నెతో ఐదు గిన్నెలు మామిడికాయ ముక్కలుకి కొలత చెప్తాను. కానీ ఇక్కడ నాకు నాలుగే గిన్నెలు అయ్యాయి. నేనైతే కొలత అయితే మీకు చెప్తాను. ఇక్కడ తీసుకున్న గిన్నెతో ముక్కాలు భాగం ఉప్పు వేసుకోవాలి, ముక్కాలు భాగం కారం వేసుకోవాలండి. ఆవపిండి మెంతిపిండి రెండు కలిపి హాఫ్ తీసు హాఫ్ గిన్నెకు హాఫ్ తీసుకుంటే సరిపోతుంది. కానీ ఇక్కడ నాకు గిన్నెతో నాలుగు ముక్కలు నాలుగు గిన్నెలు అయ్యాయి కాబట్టి నేను క్వాంటిటీ అనేది కొద్దిగా తగ్గించుకొని వేసుకుంటున్నాను. తర్వాత మీకు ఆయిల్ అనేది పచ్చి ఆయిలే వేసుకోండి. పచ్చి ఆయిల్ వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. కొంతమంది కాంచుకొని చల్లార్చుకొని వేసుకుంటారు, అవసరం లేదండి. అసలైన ఆవకాయకి ఈ విధంగా పచ్చి నూనె వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఆయిల్ కూడా ముక్కాల గిన్నె పడుతుందండి. మొత్తం అంతా వేసేసి బాగా చేతులతో ముక్కలకు ఈ మసాలా మొత్తం పట్టేలాగా బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోనే వెల్లుల్లి అలాగే పైనుంచి కొన్ని మెంతులను కూడా వేసుకోవాలండి. అలా పైనుంచి మెంతులు వేసుకోవడం వల్ల ఏంటి అంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఏదన్నా ఒక గుడ్డ కట్టేసి ఒక త్రీ డేస్ పాటు పక్కన పెట్టేసుకోవాలి, అస్సలు తలగకూడదు. అప్పుడు తర్వాత ఇందులోంచి ఆయిల్ అనేది మనకు పైకి ఊరి మామిడికాయ ఊరగాయ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. నేను నాకు తెలిసిన విధంగా మొత్తం అంతా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారని అనుకుంటున్నానండి. ఒకవేళ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఇవాళ కొలతలతో చెప్పాను కదా, నెక్స్ట్ ఒకవేళ మీకు కొలతలు అర్థం కాలేదు అంటే మెజర్మెంట్ టైప్లో కూడా చెప్పి చూపిస్తాను. Okay friends, bye.